హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో గోంగూర ప్రాన్స్ దమ్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. గోంగూర ప్రాన్స్ కర్రీ అనేది చాలా మంచి కాంబినేషన్ అండి. ఇక ఈ కాంబినేషన్లో దమ్ బిర్యానీ చేసామంటే అది ఇంకా మాటల్లో అయితే చెప్పనక్కర్లేదు. ఒకసారి అయితే తప్పకుండా టేస్ట్ చూడాల్సిందే. ఆ ప్రాసెస్ ఎలానో చూద్దాం పదండి. ఇక్కడ నేను బాస్మతి రైస్ని ఒక 2 గ్లాసుల వరకు తీసుకున్నానండి. ఈ రైసు హాఫ్ కేజీ కంటే కొద్దిగా ఎక్కువగా ఉన్నాయండి. ఈ రైస్ని ఒక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ రైస్ని కడిగిన తర్వాత ఈ రైస్ నానబెట్టుకోవాలి కాబట్టి ఈ రైస్ మునిగేంత వరకు నీళ్లు పోసుకొని వీటిని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇక్కడ రైస్ హాఫ్ కేజీ కంటే కొద్దిగా ఎక్కువ తీసుకున్నాం కాబట్టి అలాగే ప్రాన్స్ కూడా హాఫ్ కేజీ కంటే కొద్దిగా ఎక్కువగానే తీసుకున్నాను. ఈ ప్రాన్స్ అనేవి చిన్నవి కాకుండా ఇలా పెద్ద సైజులో ఉండే టైగర్ ప్రాన్స్ తీసుకుంటే మనకి ఈ దమ్ బిర్యానీకి కరెక్ట్గా సరిపోతుంది. చిన్నవి తీసుకుంటే బిర్యానీలో చెదిరిపోతాయి కాబట్టి ఇలా పెద్ద సైజులో ఉండే వాటిని తీసుకొని 2-3 సార్లు ఉప్పు పసుపు వేసి బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గోంగూరని కూడా 3-4 సార్లు బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇక్కడ తీసుకున్న గోంగూర క్వాంటిటీ వచ్చేసి నేను ఇట్లా 2 గుప్పిళ్ళ వరకు తీసుకున్నాను. గోంగూర ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా బిర్యానీ అనేది పుల్లగా అయిపోతుంది కాబట్టి కరెక్ట్గా తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ గోంగూరని ఉడికించుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో మనం తీసుకున్నటువంటి గోంగూరని వేసి చక్కగా ఉడికించుకోవాలి. మనకి గోంగూర అనేది చాలా త్వరగా ఉడికిపోతుంది కాబట్టి ఎక్కువ టైం అనేది ఇక్కడ మనకేమీ తీసుకోదు. ఈ విధంగా మనము స్పూన్ తోటి అటు ఇటు కలిపేటప్పుడే ఈ గోంగూర అనేది మొత్తము ఉడికిపోతుంది. చూడండి, గోంగూర అనేది చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఈ గోంగూరని మనము మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి కాబట్టి దీన్ని కాసేపు చల్లారనివ్వడం కోసము పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారేలోపు బిర్యానీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి బిర్యానీలో మనం వేసేటటువంటి చెక్క, లవంగ, యాలకులు, మిరియాలు కొద్ది కొద్దిగా తీసుకుని ఇందులో 2 స్పూన్ల వరకు ధనియాలు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 2 స్పూన్ల వరకు నేను పచ్చి కొబ్బరి వేశాను. ఇక్కడ మీకు పచ్చి కొబ్బరి అందుబాటులో లేకపోతే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ముందు వీటిని కోర్సుగా గ్రైండ్ చేసుకొని తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలాగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు గోంగూర కూడా చల్లారిపోయింది కాబట్టి దీన్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ వేసి దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం బిర్యానీ చేసుకోవడానికి వీలుగా ఉండేటటువంటి ప్యాన్ని పెట్టుకొని ఇందులో 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని 4 నుంచి 5 స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసుకోవాలి. ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి 2 పెద్ద ఉల్లిపాయలని తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ముందుగా స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఒక్క 2 నిమిషాల పాటు ఈ ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి మాడిపోకుండా ఉండాలి, లేదంటే బిర్యానీ అనేది టేస్ట్ మారిపోతుంది. అందువల్ల నేను ఇక్కడ లో ఫ్లేమ్లో ఉంచుకొని బిర్యానీ కోసం రైస్ ప్రిపేర్ చేయాలి కాబట్టి ఆ ప్రాసెస్ని స్టార్ట్ చేశాను. ఇప్పుడు రైస్ ఉడికించుకోవడం కోసము ఒక గిన్నెలో మనం 2 గ్లాసులు రైస్ తీసుకున్నాం కాబట్టి 5 గ్లాసులు వాటర్ వేసుకొని ఇందులో కొద్దిగా పుదీనా వేసుకోవాలి. మన దగ్గర ఉన్నటువంటి బిర్యానీ మసాలాలన్నిటినీ ఇక్కడ వేసుకోవాలి. ఇక్కడ నేను చెక్క, లవంగ, యాలకులు, స్టార్ అనాస్ పువ్వు, అలాగే ఒక బిర్యానీ ఆకు తుంచుకొని వేశాను. ఇంకా ఇందులో షాజీరా, ఇంకా మిగతా బిర్యానీ మసాలాలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాను. ఒక అర చెక్క నిమ్మరసము విత్తనాలు లేకుండా ఇందులో పిండుకోవాలి. ఉప్పు కూడా ఒకేసారి ఇక్కడ వేసుకొని ఈ వాటర్ అంతటిని ఒకసారి కలుపుకొని ఈ నీళ్లు ఒకసారి టేస్ట్ చేయాలి. ఈ నీళ్ళు అనేవి బాగా ఉప్పగా ఉండాలి, అప్పుడే మనకి రైస్లోకి ఉప్పు సరిపోతుంది. ఇవి ప్రిపేర్ చేసేటప్పుడు మధ్య మధ్యలో మనము ఆనియన్స్ని కూడా చెక్ చేసుకుంటే చూడండి, ఆనియన్స్ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోంచి ఒక హాఫ్ వరకు తీసుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని మనము చివర్లో దమ్ చేసినప్పుడు పైన వేసుకోవడానికి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇది గోంగూర కాంబినేషన్లో చేస్తున్నాం కాబట్టి కొద్దిగా పచ్చిమిర్చి అనేది ఎక్కువగానే వేసుకోవాలి. ఇందులోకి 2 చిన్న టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మనం తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. టమోటాలు కొద్దిగా ఉడకాలి కాబట్టి మూత పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు మనము ప్రిపేర్ చేసినటువంటి వాటర్ని మరొక స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసాక టమాటాలు అనేవి బాగా ఉడికిపోయాయి. ఇందులో ఒక పెద్ద స్పూన్ నిండుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ చిన్న స్పూన్తో అయితే 2 స్పూన్ల వరకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రైస్ కోసం మనము పక్క స్టవ్ మీద వాటర్ పెట్టాం కదా, ఫ్లేమ్ వచ్చేసి హైలో ఉండాలి. ఇప్పుడు మనము ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ని ఇక్కడ 4 నుంచి 5 స్పూన్ల వరకు వేసుకొని వీటన్నిటిని మిక్స్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఏ బిర్యానీలో అయినా సరే ఇట్లా మసాలాని బాగా ఫ్రై చేసుకోవడము మరియు ఫ్రైడ్ ఆనియన్స్ వల్ల ఆ బిర్యానీకి మంచి కలర్ అనేది వస్తుంది. ఇక్కడ మసాలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్నటువంటి ప్రాన్స్ని ఇందులో వేసి వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మసాలాలు ఫ్రై చేసేటప్పుడు మనం మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అడుగు మాడిపోకుండా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కాబట్టి నేను కారం కొద్దిగానే వేసుకున్నాను. ఇప్పుడు మనము ప్రాన్స్ ఉడకబెట్టుకోవాలి కాబట్టి ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టి ఉంచాలి. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు ఈ పక్క స్టవ్ మీద ఉంచినటువంటి వాటర్ కూడా బాగా బాయిల్ అయిపోయాయి.
ఇందులో వేసినటువంటి బిర్యానీ మసాలాల ఫ్లేవర్ అంతా ఈ వాటర్కి పట్టేసి ఉంటుంది కాబట్టి నేను వాటిని తీసేశాను. మీరు కావాలంటే ఉంచుకోవచ్చు. మనం నానబెట్టిన రైస్ని వాటర్ అంతా వంపేసి ఇందులో వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. మనం ఈ ప్రాసెస్ చేసేటప్పుడే మధ్య మధ్యలో ఈ ప్రాన్స్ని కూడా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, చక్కగా ప్రాన్స్ అనేవి ఉడికిపోయాయి. ఒకసారి వీటిని ఉడికాయో లేదో చెక్ చేసుకొని మనం ఇందాక గోంగూరని పేస్ట్ చేసుకున్నాం కదా, దాన్ని ఇక్కడ వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వీటన్నిటినీ బాగా మిక్స్ చేసిన తర్వాత ఇక్కడ మనకి అవసరాన్ని బట్టి ఉప్పు కారాన్ని కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. మనం ఈ గోంగూర వేసిన తర్వాత మనకి కొద్దిగా గ్రేవీగా ఉండాలి కాబట్టి ఇందులో నేను కొద్దిగా వాటర్ వేశాను. వాటర్ వేశాక మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. అలాగే మనం రైస్ వేసిన తర్వాత ఒకసారి మధ్యలో ఇలాగా కలుపుకొని రైస్ ఉడికాయో లేదో చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి రైస్ అనేది 75% ఉడికితే సరిపోతుంది. రైస్ కరెక్ట్గా ఉడికాయో లేదో చూడడం కోసము మనము రైస్ని పట్టుకున్నప్పుడు ఇలాగా విరిగిపోయినట్టుగా ఉంటే మనకి మిగతాది దమ్ చేసేటప్పుడు ఉడికిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు మనకి ఇక్కడ గ్రేవీ కూడా కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది కాబట్టి మనకి రైస్ని కూడా మనం ఇలాగా స్ట్రైనర్లో తీసుకొని దీని మీద వేసుకోవాలి. ఒకవేళ స్ట్రైనర్ లేకపోతే రైస్ మీద మూత పెట్టి ఆ నీళ్ళన్నిటినీ వంపేసి ఇలాగా వేసుకోవాలి. ఇప్పుడు రైస్ అంతా వేసుకున్న తర్వాత మనం ఇందాక ఫ్రైడ్ ఆనియన్స్ని పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని ఇక్కడ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పుదీనాని కొత్తిమీరని కూడా సన్నగా కట్ చేసుకొని ఇక్కడ వేసుకోవాలి. మనము రైస్ని దమ్ చేసుకోవాలి కాబట్టి పాత పెనము ఏదైనా ఉంటే స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉంచి మనము ఈ బిర్యానీ పాట్ని దాని మీద పెట్టుకోవాలి. మూత పెట్టి మనం ఒక 5 నిమిషాలు ఈ రైస్ని దమ్ చేసుకోవాలి. మూత పెట్టినప్పుడు మనకి ఆవిరి అనేది అస్సలు బయటికి పోకుండా ఉండేలాగా చూసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి మనకి రైస్ అంతా ఉడికిపోయిందో లేదో చూద్దాం. చూసారా, రైస్ అంతా చక్కగా బాగా ఉడికిపోయిందండి. ఈ రైసు గ్రేవీ అనేది అన్నీ చక్కగా ఉడికిపోయాయండి. రైస్ కూడా బాగా పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. అంతేనండి, సూపర్ టేస్ట్ తోటి ఈ గోంగూర ప్రాన్స్ దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. వావ్, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. ఇంకా లేట్ చేయకుండా ఈ గోంగూర ప్రాన్స్ దమ్ బిర్యానీని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.